Forbes two thousand twenty ఫైవ్లో ప్రపంచంలోని టాప్ టెన్ అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాను విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఐదు నాటి ఈ కొత్త జాబితాలో అమెరికా టాప్ టెన్లో అగ్రస్థానంలో ఉండగా పదవ స్థానంలో ఇజ్రాయెల్ ఉంది. అయితే Bharath టాప్ టెన్లో లేకపోవడం అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ర్యాంకింగ్స్ను విడుదల చేసేటప్పుడు అనేక పరిమితులను పరిగణలోకి తీసుకుంటామని ఫోర్బ్స్ స్వయంగా పేర్కొంది. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద జనాభా, నాలుగవ అతిపెద్ద సైనిక శక్తి, ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశాన్ని వదిలివేయటం అర్థం చేసుకోలేదని నిపుణులు వాదిస్తున్నారు. ఫోర్బ్స్ పేర్కొన్న చాలా పరిమితులలో Bharath అగ్రస్థానంలో ఉండటం గమనార్హం. రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన దేశాల జాబితాలో Bharath పన్నెండవ స్థానంలో ఉంది. ఆర్థిక పరిస్థితులు, బలమైన అంతర్జాతీయ పొత్తులు, సైనిక బలం వంటి వివిధ అంశాల ఆధారంగా ర్యాంకింగులు ఇచ్చినట్లు ఫోర్బ్స్ తెలిపింది. ప్రపంచ జీడీపీ ర్యాంకింగ్లో అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ తర్వాత భారతదేశం ఐదో స్థానంలో ఉండగా అలాంటి Bharath టాప్ టెన్లో లేకపోవడం పలు ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రపంచంలోని టాప్ టెన్ శక్తివంతమైన దేశాల జాబితా పరిమితులు ఏమిటి అంటే, ఈ జాబితాను రూపొందించేందుకు ఐదు పరిమితులను పరిగణలోకి తీసుకున్నట్లు ఫోర్బ్స్ వెల్లడించింది. ఈ పరిమితులు ఏమిటంటే దేశ నాయకుడు, దేశ ఆర్థిక వ్యవస్థ ప్రభావం, దేశ రాజకీయ ప్రభావం, దేశ బలమైన అంతర్జాతీయ కూటమి, దేశానికి బలమైన సైన్యం. టాప్ టెన్లో ఉన్న దేశాలు America, China, Russia, United Kingdom, Germany, దక్షిణ Korea, France, Japan, Saudi Arabia, Israel. Forbes Bharat గురించి ప్రతి పరిమితిని మనం పరిశీలిస్తే ప్రతి దానిలోనూ భారతదేశం అగ్రస్థానంలో ఉంది. ఉదాహరణకు భారతదేశంలో నరేంద్ర మోదీ వంటి ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన నాయకుడు ఉన్నారు. భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థతో పాటు ప్రపంచంలోనే అతిపెద్ద వినియోగదారుల మార్కెట్ కూడా. భారతదేశ రాజకీయ ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. నేడు Bharath రష్యా ఉక్రెయిన్ యుద్ధమైనా లేదా ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధమైనా రెండు పార్టీలు గుడ్డిగా నమ్మగల ఏకైక దేశం భారతదేశం. బ్రిక్స్, ఎస్సీఓ, జీ ట్వంటీ వంటి ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన గ్రూపులలో భారతదేశం కూడా ఉంది. ఇది మాత్రమే కాదు, భారతదేశం ప్రపంచంలో నాలుగవ అత్యంత శక్తివంతమైన సైన్యాన్ని కలిగి ఉంది అని పేర్కొన్నారు.